Praise lord అందరికీ. దేవుని సహాయం లేకుండా మనము ఎంత ప్రయాసపడినా, ఎన్ని పనులు చేసినా కానీ అదంతా వృధా ప్రయాస అవుతుంది. ఎందుకంటే మన ప్లాన్స్ ఎంత గొప్పవైనా దేవుని సహాయం మనకు కావాల్సిందే. మొదట ఆయన సహాయం కోరుకుంటే ఆయన మనల్ని నిలబెడతాడు. ఆయన సహాయం లేకుండా నైన్టీన్ ట్వెల్వ్లో టైటానిక్ షిప్ ఎంతో మ్యాన్ పవర్తో, ఎంతో జ్ఞానవంతులు ఇంజనీర్స్ ఆ షిప్ని కట్టి, అది దేవుడే వచ్చినా కూడా అది మునిగిపోదు ఎన్నో మాటలు చెప్పారు. కానీ ఒక్క రాత్రిలో చరిత్ర మారిపోయింది. ఇంచుమించు పదిహేను వందల మంది అలా మునిగిపోవాల్సి వచ్చింది. మనుషుల జ్ఞానం ఉంది, మనుషుల మ్యాన్ పవర్ అంతా ఉపయోగించారు, కానీ ఒక్కటి చేయలేదు. వాళ్ళు దేవుని సహాయం కోరుకోలేదు. దేవుని సహాయం లేకపోతే మన జీవితాల్లో కూడా అంతే. మనం దేవుని సహాయం ఎప్పుడైతే కోరుకుంటామో దేవుడు మన జీవితాలు నిలబెడతాడు. కీర్తనలు నూట ఇరవై ఏడులో ఇలా ఉంటది కదండి, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమని. మనము ఏ ప్లాన్స్ చేసినా సరే, ఈవెన్ మన జీవితంలో ఏ చిన్న పనైనా కానివ్వండి, దేవుడు తోడు ముందు కోరుకోకపోతే మనం ఎంత ప్రయాసపడి ఎంత ఇంపాక్ట్ దానిపై పెట్టి మనం కష్టపడినా కానీ దాని ప్రయాస వ్యర్థమే. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు టైటానిక్ షిప్ వలె దేవుని సహాయం లేకుండా మునిగిపోతారో, లేదా నోవాహు వాడవలే దేవుని సహాయంతో నిలిచి ఉంటారో మీరే ఆలోచించండి. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.